హాయ్ ఆల్, ఈరోజు పాపే మీ జీవన జ్యోతిలో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు ఈరోజు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సునంద శశికాంత్తో కొన్ని ఎక్కడ వదిలేయాలో అక్కడే వదిలేయాలి, జాలి పడ్డామో మనల్ని చూసి జనాలు జాలి పడతారు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే ఇక శశికాంత్ నువ్వు నువ్వు బెగ్గర గురించి చెప్తున్నా నాకెందుకో పూర్ణిమ గురించి అన్నట్టే అనిపిస్తుంది. అసలు పూర్ణిమ ఆ గుడిలో నేను చూశాను, ఇన్ని ఏళ్ల తర్వాత పూర్ణిమ ఎందుకు వచ్చిందో తెలియదు, అసలు ఎక్కడుందో తెలియదు, నువ్వు పూర్ణిమని చూసావో లేదో తెలీదు, నువ్వు చూసుంటే నన్ను అడిగేదానివి కదా, నువ్వు చూడలేదనిపిస్తుంది, నువ్వు ఏమైనా అనుకోసునుందా, నేనైతే పూర్ణిమకి అన్యాయం చేశాను, ఒక్కసారి పూర్ణిమని కలిసి నేను సారీ చెప్తే బాగుంటుంది, మళ్ళీ కలుస్తుందో లేదో అని చెప్పి ఇక శశికాంత్ అనుకుంటూ ఉంటాడు. ఇక డాక్టర్ కర్పకం ఫైల్ని చూస్తూ ఇక కర్పకం రిపోర్ట్స్ అన్ని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ బయటికి రాగానే ఆనంది ఆవిడకి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే ఆవిడకి ఇప్పుడు బానే ఉంది, అంత నార్మల్ గానే ఉంది, కానీ స్పృహలోకి రావడానికి కొంచెం టైం పడుతుంది అని అంటుంటే ఇక మీరు ఆవిడకి ఏమవుతారో చెప్పలేదు అని డాక్టర్ అడుగుతుంటే ఆవిడ ఎవరో మాకు తెలియదు, ఆవిడ రోడ్డు మీద అలా గుడి దగ్గర బెగ్గర్లా బెగ్గర్లా ఉంది, సడన్ గా కింద పడితే మేము హాస్పిటల్కు తీసుకొచ్చాము అని ఆదిత్య చెప్తుంటే ఈ రోజులో ఇలాంటి వాళ్ళు ఉండడం చాలా గ్రేట్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఆమెని మంచిగా ట్రీట్మెంట్ చేయండి డాక్టర్, ఆ ఖర్చంతా మేమే చూసుకుంటాము అని ఆనంది అంటూ ఉంటే ఇప్పుడు ఆవిడకి బానే ఉంది, మీరు ఇక్కడ ఉండాల్సిన పని లేదు, ఆమెకి స్పృహలోకి రాగానే నేను కాల్ చేసి చెప్తాను, మీరు మార్నింగ్ రండి అని డాక్టర్ చెప్తూ వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఇక్కడే ఉందామా ఆదిత్య గారు అని అంటుంటే మంచితనం ఉండాలి కానీ మరి ఇంత మంచితనం ఏంటి ఆనంది, అయినా డాక్టర్ గారు చెప్పారు కదా ఆమెకి స్పృహలోకి రావడానికి టైం పడుతుందని, మనం ఇంటికి వెళ్ళిపోదాం, అయినా ఆవిడ నీకు తెలుసా, అసలు ఆవిడ గురించి నువ్వెందుకు ఇంత కంగారు పడుతున్నావు అని ఆదిత్య అంటుంటే ఆవిడ నాకు తెలుసు. ఏంటి నీకు తెలుసా? అవును ఆదిత్య గారు, ఆవిడ పేరు కర్పకం. పేరు కూడా తెలుసా? అవునండి, ఆవిడ నేను చిన్నప్పుడు బాల్యంలో నేను ఆవిడ దగ్గర ఉన్నాను. అదేంటి నువ్వు మల్లిక అనే అమ్మ దగ్గర ఉన్నానని చెప్పావు? మల్లిక అనే అమ్మ దగ్గర రాకముందుకు నేను కొన్ని రోజులు ఈమె దగ్గరే ఉన్నాను అని అంటూ ఉంటే ఇక అప్పటి నుంచి నాకు ఆవిడ కనిపించలేదు. అవునా, ఆవిడ నీకు సాయం చేస్తుంది కాబట్టి ఇలా ఆ దేవుడు రుణం చేర్చుకునే అదృష్టం ఇచ్చాడు అని చెప్పి ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అంతే, తలరాతంటే అంతే కదా ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. సరే మనం వెళ్దామా అని చెప్పి ఇక ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక పద్మమ్మ సింహాద్రి దగ్గరికి వచ్చి సింహాద్రి కాలుకి ఆయిల్ రాసుకోవడం చూసి నేను రాయనా అయ్యా అని అంటుంటే, నువ్వు వంట చేయాలి కదనే, నువ్వు వంట చెయ్యి అని అంటుంటే, నేను ఒక్కదానే ఇంట్లో ఉన్నానా, ఆ సీనుగాడి పెళ్ళాం అలేఖ్య ఉంది కదా గది చేస్తుంది అని అంటుంటే, ఇక సీను ఇదంతా విని వెంటనే, అదేంటి నువ్వు చిలకమ్మకు చెప్పావా అత్త? అవునరా, నేను చెప్తే తప్పేంటి, అయినా ఇంట్లో ఉండి వంట చేయరా అని పద్మమ్మ అంటుంటే, అది చిలకమ్మ ఎట్లా చేస్తుందో తెలుసా, దానికి నచ్చకుంటే ఏం మంచిగా చెయ్యదు, అయితే మంచో చెడో ఆడదన్నాక వంట చేయాలి కదా, నువ్వైతే సాయం చేయరా అని సింహాద్రి అంటుంటే, నేను సాయం చేయాలా? అవునరా, నువ్వు గిట్ల కూసో, సాయం చేయడం అంటే గట్ల కాదురా, మాట కలపాలి, మాట కలిపి చెయ్యి కలపాలి, చెయ్యి వేయాలి అని చెప్పి అంటుంటే, గిట్ల చెప్పినాక నేను ఊరుకుంటానా మామ, నేను ఇప్పుడే వెళ్తాను అని చెప్పి ఇక వెంటనే సీను వెళ్తూ ఉంటే, ఇక సింహాద్రి పద్మమ్మతో, చూసావా గాడెంత హుషారుగా పోతుండో, వాణ్ణి చూస్తుంటే ఈరోజు లైన్లో పెట్టేలాగానే ఉన్నాడు అని అంటుంటే, చూద్దాం అని పద్మమ్మ కూడా అంటూ ఉంటుంది. ఇక సీను అలేఖ్య దగ్గరికి వచ్చి, చిలకమ్మ వంట మస్తు చేస్తున్నట్టున్నావు, వాసన అక్కడి వరకు వస్తుంది, అందుకే నేను గిట్ల వచ్చినా అని అంటుంటే, ఆ చేస్తున్నానులే, అవును నువ్వు వంట చేస్తున్నావు, పెద్దమ్మ నాకు చెప్పింది, పొద్దున తను చేస్తుందంట, ఇప్పుడు నేను చేయాలంట అని అంటుంటే, మరి ఇంట్లో ఉన్నందుకు సాయం చేయాలి కదా, అందుకే కదా నేను చేస్తున్నాను అని అంటుంటే, ఇక ఉప్పు వేస్తుంటే అలా వేయకూడదు చిలకమ్మ, ఇలా వేయాలి అని చెప్పి ఇక గంటె కలుపుతూ ఉన్న అలేఖ్య చేయి పట్టుకుంటూ ఉంటాడు. ఇలా కలపాలని చెప్తున్నాను చిలకమ్మ అంతే అని అంటుంటే, ఇక రసం కూడా చేయొచ్చు కదా చిలకమ్మ, నేను చేయను అని చెప్పి ఇక వెంటనే సీను చేయి పట్టుకొని గంటని సీను చేతికి కాలుస్తూ ఉంటుంది. అమ్మ అని చెప్పి ఇక నోరు గట్టిగా పట్టుకుంటూ ఉంటారు. అదేంటి నీకు కాలుతున్న నోరు అలా మూసుకున్నావేంటి, అరవడం లేదేంటి అని అంటుంటే, గట్ల చేస్తున్నావేం చిలకమ్మ, అక్కడ బయట అత్తమ్మ ఉన్నారు, వాళ్ళు చూస్తే నా ఇజ్జత్ ఏం కావాలి అని అంటుంటే, ఆ చూసారులే, వంట రెడీ అయిందని చెప్పు, తినడానికి రమ్మని చెప్పు అని అంటుంటే ఇక సీను, అత్త మామ వంట రెడీ అయింది, తినడానికి రండి అని సీను అంటూ ఉంటారు. ఇక సీనుకి అన్నం పెడుతూ ఉంటుంది అలేఖ్య. ఇక రండి మామ అత్త వంట మస్తుగుంది అని చెప్పి అంటుంటే ఇక సింహాద్రి పద్మమ్మ వస్తూ ఉంటారు. చిలకమ్మ వాళ్ళకు కూడా వడ్డించు అని చెప్పి అంటుంటే, మాకేమొద్దురా ఈరోజు మేము ఉపవాసం అని పద్మమ్మ అంటుంటే, ఏంటి మీరు ఉపవాసమా? అవునరా, మేము ఈరోజు తినము, ఈరోజు ఉపవాసం, నువ్వే తినురా అని అంటుంటే వీళ్ళు నన్ను బానే ఇరికించారు. చిలకమ్మ వంట తినడం అంటే వామ్మో, మొన్ననే ఎట్లా ఉండేనో ఏమో, ఇప్పుడు నాకు భయంగా ఉంది, ఈ వంట నోట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి ఇక సీను అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా గట్ల చూస్తున్నావు, తినురా అని పద్మమ్మ అంటుంటే ఇక వెంటనే సీను నోట్లో పెట్టుకుంటూ ఇక తింటూ ఉంటే ఒక్కసారిగా అలానే ఉండిపోతాడు. ఏంట్రా ఎలా ఉందిరా అని సింహాద్రి అంటుంటే, నువ్వెప్పుడైనా తిరుపతి లడ్డు తిన్నావా అత్త అని అంటుంటే, తిన్నాన్రా, గంత రుచి ఉంది, తిరుపతి లడ్డు తింటే ఎంత బాగుంటుందో ఈ వంట కూడా అట్లనే ఉంది అని చెప్పి ఇక ఏదో రకంగా మేనేజ్ చేస్తూ ఉంటాడు. వామ్మో, పెళ్ళం వంట తినడం అంటే మామూలు విషయం కాదు, ఈ చిలకమ్మ వంట నా చావుకు వచ్చేలాగా ఉంది అని చెప్పి బలవంతంగా నోట్లోని అలా కుచ్చుకొని ఇక నోట్లోని గబగబా తింటూ ఉంటాడు. ఇక ఆనంది కర్పకం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఇన్నేళ్ల తర్వాత చనిపోయిందా అనుకున్న కర్పకం బతికి రావడం ఏంటి? ఇప్పుడు ఈ విషయం ఎవరికైనా తెలిస్తే, జడ్జి తాత ఇంట్లో ఈ విషయం అందరికీ తెలుసు. ఒకప్పుడు కర్పకం ఆ ఇంట్లో పని మనిషిగా పనిచేసింది. ఇప్పుడు ఎవరైనా కర్పకంని చూస్తే నిజాన్ని తెలుసుకుంటారు. అసలు నేను కర్పకంకి నిజం చెప్పాలా, నేనే కుట్టి అనే విషయం చెప్పాలా, లేదంటే అలానే ఉండిపోవాలా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రావచ్చా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సీతను చూసి, ఏరా సీత నువ్వారా, ఫార్మాలిటీ ఏం అవసరం లేదురా, డైరెక్ట్ గా రారా అని చెప్పి అంటుంటే, ఎంత మీ ఆఫీస్ అయినా సరే ఫార్మాలిటీస్ అవి ఉంటాయి, నువ్వు గుడ్ బాయ్ విరా, అవును అందరూ అలానే అంటుంటారు అని సీతను అంటుంటే, సడన్ గా ఇలా వచ్చావేంట్రా అని ఆనంది అంటూ ఉంటే, ఇంట్లో బోరుగా ఉంది, ఏం చేయాలో తెలియక అమ్మని అంటుంటే అమ్మ మీ ఆఫీస్ అడ్రస్ ఇచ్చింది, అందుకే ఇలా వచ్చాను అని చెప్పి అంటుంటే, సరే మంచి పని చేశావు, నువ్వు ఎలాగా వచ్చావు కదా, నీకు ఒక వర్క్ చెప్పాలనుకుంటున్నాను, చెప్పక్క. బయట ఉన్న చైత్ర అని అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి నేను పిలిచానని చెప్పి పిలువు అని అంటుంటే, సరే అక్క పిలుస్తాను చెప్పి ఇక బయటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక సీతనికి కాల్ వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. లేదురా నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి మాట్లాడుతూ కాల్ కట్ చేస్తూ ఉంటే ఇక సడన్ గా చైత్ర అనే అమ్మాయి పేరు మర్చిపోయి, అవును అక్క ఏదో పేరు చెప్పింది నేను మర్చిపోయాను అని చెప్పి ఇక ఆఫీస్ లో ఉన్న అందరి వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇక అలానే చూస్తూ ఈ అమ్మాయి డీసెంట్ గా వర్క్ చేసుకుంటుంది, ఈ అమ్మాయి డీసెంట్ గా వర్క్ చేసుకుంటుందంటే ఆనంది అక్క అసిస్టెంట్ ఈ అమ్మాయి అయి ఉంటుంది, అసలు పేరేం చెప్పింది అక్క అని చెప్పి ఆలోచిస్తూ ఈవిడ రెండు జడలు వేసుకుంది కదా అలానే పిలుద్దాం అని చెప్పి ఏ రెండు జడలు అని పిలుస్తూ ఉంటే ఇక కోపంగా చైత్ర చూస్తూ ఉంటుంది. ఏ నీకు బుద్ధుందా, అసలు నీకు సెన్స్ ఉందా? అయినా రెండు జడలు అని పిలవడం ఏంటి? ఆ అయ్యో నేను నీ పేరు తెలియక అలా పిలిచాను, దీన్నే టీజింగ్ అంటారు, మా కాలేజీలో అయితే దీన్ని ర్యాగింగ్ కూడా అంటారు. వామ్మో నువ్వు భలే ఉన్నావు, నేను పేరు తెలియక ఇలా పిలుస్తుంటే నన్ను అన్ని మాటలు అంటావా? అవును నేను కరెక్ట్ గానే అన్నాను, నేను చూస్తుంటే నేను రోమిలా రోమియోలా ఉన్నావు అనిపిస్తుంది. వామ్మో ఎన్ని మాటలు నన్ను అంటున్నావేంటి? ఆ అసలు నన్నెందుకు పిలిచావో చెప్పు. లోపల ఆనంది గారు నిన్ను పిలిచారు అని చెప్పి అంటుంటే ఇక సరే ముందు ఆ విషయం చెప్పాలి కదా అని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక చైత్ర వెళ్తూ తన ముందున్న రెండు జడలు వెనక్కి వేసుకుంటూ ఉంటుంది. అది చూసిన సీతన్ వెనుక ఇంకా బాగున్నాయి అని అంటుంటే ఏ ఏందా మాటలు అని అంటుంటే నేను జడల గురించి మాట్లాడుతున్నాను అని అంటుంటే ఇక నువ్వు రోమియోవే అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. ఆయన నేనేం చేశాను, రెండు జడలు మంచిగా ఉన్నాయి అని చెప్పడం తప్ప అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక సీతన్ కూడా లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక లోపలికి వచ్చిన చైత్ర, మేడం నన్ను ఈ ఆఫీస్లో టీస్ చేస్తున్నారు అని అంటుంటే ఎవరు చేస్తున్నారు? ఇదిగో ఈ అబ్బాయి, ఈ అబ్బాయి పద్ధతి ఏం నాకు నచ్చడం లేదు అని అంటుంటే ఏంటి సీతనా? అక్క నేను పేరు తెలియక రెండు చెళ్ళని పిలిచాను, అంత మాత్రాన నన్ను టీజ్ చేస్తున్నారు, ర్యాగింగ్ చేస్తున్నారు అంటుంది ఈ అమ్మాయి. ఏంటి అక్కనా అని చైత్ర అంటుంటే అవును తను నా తమ్ముడే, తను చాలా గుడ్ బాయ్, నువ్వేదో మిస్అండర్స్టాండింగ్ లో ఉన్నావనిపిస్తుంది, తను అలాంటి వాడు కాదు, ఏమో తన బిహేవియర్ నాకు అలానే అనిపించింది, అమ్మో నువ్వు అలా అనుకోకమ్మా అని చెప్పి అంటుంటే మీ ఇద్దరి మిస్అండర్స్టాండింగ్ తొలగిపోవాలంటే మీ ఇద్దరు ఒకరికొకరు పరిచయం చేసుకోవాలి. తిను సీతన్ నా తమ్ముడు, ఈ అమ్మాయి పేరు చైత్ర నా అసిస్టెంట్ అని చెప్పి ఇద్దరు హలో హాయ్ అని చెప్పి ఇక షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య అది చూసి నవ్వుతూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆనంది, చైత్ర నువ్వు ఆడిట్ ఫైల్ చూస్తూ ఉండు, నేను ఇంకో ఫైల్ తీసుకొని వస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక చైత్ర ఫైల్ ని చూస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ముందుకున్న జడలు ఒక జడ వెను వెనక్కి వేస్తూ ఉంటే ఇక వెనకాల ఉన్న సీతన్కి ఆ జడ భుజం మీద పడుతూ ఉంటుంది. ఇక అది చూసిన సీతన్ ఆనందపడుతూ ఉంటాడు. అమ్మో జడ అని చెప్పి ఇక జడని చేతులతో పట్టుకుంటూ ఉంటే ఇక అప్పుడే చైత్ర ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక సీతన్ అది లాగాడు అని చెప్పి, ఏంటి నా జడను పట్టుకొని లాగుతున్నావా? నేను ఇందాకనే అనుకున్నాను నువ్వు రోమియో ఉన్నావని. వామ్మో, నీ జడను పట్టుకొని లాగితే నన్ను అలా అంటావా? అంటే నీ జడ నేనే వేసుకున్నానంటావా? అంతేకా మరి, నువ్వు వేసుకోకుంటే నా జడ నీ చేతిలోకి ఎలా వచ్చింది? అమ్మో తల్లి, నీకో దండం. నువ్వేదో డీసెంట్ అమ్మాయి అనుకున్నాను, అంతేకాని ఇలా వాగుడుకాయ అనుకోలేదు. అబ్బో, నువ్వేదో మంచివాడన్నట్టు చెప్తున్నాను. అబ్బో, నేను మంచివాడినే. ఆహా, బానే ఉంది. అయినా నీతో మాట్లాడడం నాదే తప్పు, నాది కూడా సేమ్ ఫీలింగ్ అని చైత్ర అంటూ ఉంటుంది. ఇక ఇక జ్యోతి హాస్పిటల్లోకి వస్తూ ఉంటుంది. నేను ఇప్పుడే హాస్పిటల్కి వచ్చాను, కమల అనే క్లయింట్ దగ్గరికి వచ్చాను. ఆవిడేదో ఆపరేషన్ చేసుకొని ఇక్కడ అడ్మిట్ అయిందంట, ఆవిడని కలవడానికి వచ్చాను. ఆవిడ కలిసి నేను వచ్చేస్తాను అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక కమల దగ్గరికి వచ్చి, కమల ఇప్పుడు మీకు ఎలా ఉంది అని అంటుంటే, మేడం మీరు ఇక్కడికి వచ్చారా? అవును కమల, నేను వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జ్యోతి వాయిస్ ఇన్న కర్పకం జ్యోతిని పిలవాలని చూస్తూ ఉంటుంది. ఇక ప్రోమోలో ఇక కర్పకం మెలకువ రావడంతో ఆదిత్య ఇప్పుడు మీకు ఎలా ఉంది అని అంటుంటే, నేను బానే ఉన్నాను, నువ్వు కుట్టి భర్తవి కదా? అవును, నా భార్య పేరు నీకెలా తెలుసు అని అంటుంటే, కుట్టి నాకు తెలుసు, నా గురించి కుట్టి మీకు ఏం చెప్పలేదా బాబు అని అంటుంటే, మీ గురించి అంతా చెప్పింది, మీరైనా కుట్టికి చెప్పండి అయ్యా, కన్నతల్లి ఉండగా ఎవరూ లేని అనాథలా అలా ఉండడమేంటి? అయినా ఉన్నారు కదా వాళ్ళ తల్లిదండ్రులు, లేరంటున్నావేంటి? ఎవరు? సింహాద్రి పద్మమ్మలు. అయ్యో వాళ్ళు కాదు, వాళ్ళ కన్న తల్లిదండ్రులు వేరే ఉన్నారు. ఎవరు అని అంటుంటే, వాళ్ళు ఎవరో కాదు, సూర్య జ్యోతమ్మలు అని అనడంతో ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయి అలానే చూస్తుంటారు. అసలు జడ్జి గారి మనవరాలు ఎవరో కాదు, ఆ కుట్టిని అని చెప్పడంతో ఆదిత్య షాక్ అయి అలానే ఆలోచిస్తూ ఉంటాడు. మరి ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.